శనార్థి ముచ్చట్లకు శనార్థి. అందరు మంచిగా ఉన్నారా? నేను కూడా మంచిగానే ఉన్నా. నేను తెలుసు కదా మీ శనార్థి రాజన్నను. ఇవాళ మన ఎన్నికలే కొత్త కొత్త ముచ్చట్లు చెప్పుదామని మళ్ళీ మీ దగ్గరికి వచ్చిన. ఇక మన ఎన్నికలు అయితే మున్సిపాలిటీ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు మొదలైనాయి. ఇక మొదలైనాక ఏముంటుంది, అందరికి ఉన్నట్టే ఒక్కొక్క పార్టీ నుండి ఒక్కరికే బీఫామ్ ఇస్తారు, ఇది అందరికీ తెలిసిందేనే. కానీ మేం పార్టీ పుట్టినప్పటి నుండి కష్టపడ్డాం, మేము కూడా పని చేసినాం, మాకే టికెట్ ఇవ్వాలని ఎదురు తిరిగి నామినేషన్ వేసిన వాళ్ళు కూడా ఎక్కువనే ఉన్నారట పార్టీలల్లో. ఇక మరి వాళ్ళను ఎట్లా బుదరెక్కిస్తారో ఏం చేస్తారో, వాళ్ళ తలకాయ నొప్పులన్నీ బాగున్నాయని చెప్పి పెద్ద నాయకులందరూ వాళ్ళని సముదాయించే పనులలో పడ్డారు. మరి గట్ల పడితేనే మన అభ్యర్థి ఒక్కడుంటేనే ఓట్లేసి గెలిపిస్తారు. ఒక్క పార్టీలకెళ్ళి నలుగురుంటే ఉన్న ఓట్లు ఇచ్చకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. ఇగో ఈ తలకాయ నొప్పిలల్లో వీళ్ళు ఉన్నారు. ఇక మంచిర్యాల కార్పొరేషన్ ఎన్నికల కోసం అన్ని ఏర్పాట్లు చేయడానికి వచ్చిన వసతి కోసం, సిబ్బంది కోసం, పోలింగ్ బాక్సుల కోసం అన్ని ఏర్పాట్లల్లో తలమునకలై ఉన్నారు మన జిల్లా యంత్రాంగం. ఇక వీళ్ళతో పాటు ఇక మొన్నటిదాకా సమ్మక్క జాతరల పాపం అలసిపోయి ఉన్న పోలీసు వాళ్ళు అది కాగానే ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. ఇక వీళ్ళ మంచి చెడ్డలు శాంతి భద్రతల పేరు చెప్పి వీళ్ళు కూడా బందోబస్తు చూడాలి కదా. ఇక ఎవరి పనులల్లో వాళ్ళు తలమునకలై ఉన్నారు. ఇక ఈ ఆటి నుండి ఇక మనం వార్తలు చెప్పుకుందాం. ఇక గిది గిట్లుంటే ఇక గిదే సందని అందిన కాడికి దండుకునేటోళ్ళు తయారైనలట ఎక్కువ రేట్లు పెంచి. ఎవరు? కరపత్రాల వాళ్ళు, బ్యాండ్ వాళ్ళు, డీజే వాళ్ళు, ఫ్లెక్సీ వాళ్ళు అంతా వీళ్ళ బాగోతమే గిట్ల నడుతుంది, ఖర్చు అంతా అన్నదానికంటే ఎక్కువ అవుతుంది అని వీళ్ళు తలపట్టుకుంటే ఇక రాత్రి పగలు మన ఎంబడి తిరిగేటోళ్ళు ఉంటారు కదా, ఆడోళ్ళు మొగోళ్ళు. ఇక వాళ్ళని ఇంత చూసుకోవాలిగా, సాయంత్రం పూట ఇంత సుక్కో ముక్కు అయితే ఉన్నదేనా. ఈ ఖర్చులన్నీ కలిసి తలకు మోపెడవుతున్నది. ఇదంతా ఏం బాధ అని నామినేషన్ వేసినప్పుడు మంచిగానే ఉన్నారు, కానీ ఖర్చుల ముఖం చూసేసరికి ఈ గుండె జల్లుమంటుంది అంటారు అభ్యర్థులు. రేపు మళ్ళా కొత్త కొత్త ముచ్చట్లతోని అందరికీ శనార్థి.